హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా కేవలం పది నిమిషాల్లో చేసుకునే బ్రెడ్ స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్ స్కూల్ నుంచి రాగానే చేసి పెడితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది బ్రెడ్ తోటి. ఎప్పుడైనా ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దానికోసం ఒక బౌల్లో సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అండ్ అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. One tablespoon salt. Salt అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గుడ్డును పగలగొట్టుకొని వేసుకోవాలండి. ఈ గుడ్డు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి స్నాక్. కంపల్సరీ ఒక గుడ్డు యాడ్ చేసుకోండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం అండ్ అలాగే half tablespoon garam masala వేసుకోండి. ఇదంతా మసాలాస్ కలిసేలాగా మిక్స్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. మిరియాల పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కారం పచ్చిమిర్చి కొంచెం వేసుకున్నాం కాబట్టి కొంచెం మిరియాల పొడి చూసుకొని వేసుకోండి, స్పైసీ ఉంటుంది కాబట్టి. ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక చిన్న కప్పు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలండి. ఏవైనా పురుగు ఉన్నా ఉండలుగా లేకుండా నీట్గా వస్తుంది మనకి పిండి. పిండి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ బదులు ఇలా పాలు యాడ్ చేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అరకప్పు పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూసుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేమీ లేకుండా. ఇలా ఉంటే సరిపోతుందండి కరెక్ట్గా. పక్కన పెట్టుకొని బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకొని మిక్స్ చేసుకున్న ఈ పిండిని లైట్గా థిన్ లేయర్గా అప్లై చేసుకోవాలండి రెండు సైడ్స్.
రెండో వైపు కూడా థిన్ లేయర్గా అప్లై చేసుకోవాలండి పిండిని. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ స్లైసెస్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు, బాగా కుక్ అవుతుంది లోపల వరకు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వలన. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన ఏమో మాడిపోతుంది, లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది, పైన కాలినట్టే ఉంటుంది. కానీ రెండు వైపులా కాల్చుకున్న తర్వాత పక్కకు తీసుకోండి. ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చుకుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం ఆయిల్తోనే మనం ఈ స్నాక్ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే మిగతాయి కూడా ఫ్రై చేసుకోండి. పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్నాక్ రెసిపీ. సింపుల్గా చేసుకునే bread snack recipe ready. Okay friends, మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Subscribe to my channel Teju kitchen recipes.